Most handsome hero. మిమ్మల్ని మోస్ట్ హ్యాండ్సమ్ హీరో అనే కంటే కూడా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనాలేమో ఇప్పుడు ప్రజెంట్. మీ ఇద్దరికి ఇద్దరిలో ఎక్కువ ఎవరు ఆర్గ్యూ చేస్తారు?
అరే నవ్వే నవ్విందంటే పూనకాలే.
మీకు అనిపించదా అండి ఎప్పుడు పాజిటివ్ రోల్సే చేస్తారు, ఎప్పుడు అలా నవ్వుతూ ఉంటారు?
అందుకే ఫస్ట్ టైం
ఎప్పుడైనా అనిపించదా విలన్ క్యారెక్టర్ కానీ మంచి నెగిటివ్ క్యారెక్టర్ కానీ చెయ్యాలి అని చెప్పేసి?
అదే అనిపించింది. ఈ సీరియల్లో నాకు ఆ ఛాన్స్ దొరికింది. కొద్దిగా నెగిటివ్ షేడే ఉంటుంది ఆ క్యారెక్టర్. చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను చెప్పాను కదా, కొద్దిగా వేరియేషన్ ఉంది, స్కోప్ ఉంది, యాక్టింగ్ స్కోప్. సో నేను బాగా ఇష్టపడి చేస్తున్నాను ఈ క్యారెక్టర్.
కార్తీక దీపం చేసిన తర్వాత అసలు మధ్యలో కొన్నాళ్ళు మీరు కనిపించలేదు మా ఎవరికి.
యాహ్!
ఎందుకు, ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం Ummadi Kutumbam serial సెట్లో ఉన్నాము. మనతో పాటు మోస్ట్ హ్యాండ్సమ్ హీరో Yashwanth ఉన్నారు. హలో యశ్వంత్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. యాహ్! సూపర్. మీరు ఎలా ఉన్నారు?
నేను కూడా బాగున్నాను. మిమ్మల్ని మోస్ట్ హ్యాండ్సమ్ హీరో అనే కంటే కూడా మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అనాలేమో ఇప్పుడు ప్రజెంట్. బ్యాచిలర్ కాస్త ఫ్యామిలీ మ్యాన్ ఎప్పుడు అవుతున్నారు?
త్వరలో మేబీ 2-3 మంత్స్‌లో.
త్వరలో 2-3 మంత్స్లో.
యాహ్!
ఓకే, ఆల్రెడీ అంతా సెట్టా?
యాహ్! యాహ్! ఇంట్లో అంతా మాట్లాడేసుకున్నారు. మంచి ముహూర్తం చూసి చేసుకుందాం అని చెప్పి వెయిట్ చేస్తున్నాం.
ఎంగేజ్మెంట్ చాలా గ్రాండ్గా చేసుకున్నట్టున్నారు.
సింపుల్‌గానే చేసుకున్నాం.
అదే గ్రాండ్ అయిపోయింది, మేమందరం కలిపి దాన్ని గ్రాండ్ చేసాము.
ఆ!
అయితే మీ ఇద్దరికి ఉన్న హ్యూజ్ ఫ్యాన్ బేస్ వల్ల అనుకుంటా ఇదంతా, అటు ఆమెకి ఇటు మీకు.
అంతే.
కానీ యశ్వంత్ గారు, Ummadi Kutumbam serial సెట్లో ఉండి నేను ఆ టాపిక్ మాట్లాడొచ్చో లేదో తెలియదు కానీ, బట్ శోభా గారితో ఇంతకుముందు మేము అడిగేసాం, బట్ మిమ్మల్ని కూడా అడుగుదాం అనుకుంటున్నాము.
హ్మ్.
అసలు కార్తీక దీపంలో మీ ఇద్దరికి కలిపి షార్ట్సే లేవు పెద్దగా.
అవును. లేవు.
ఆమెమో ఎంతసేపటికి కార్తీక్ కార్తీక్ అని అడు తిరుగుతూ ఉంటారు, మోనిత మోనిత అని చెప్పేసి మేము ఏమైనా తిట్టుకుంటా ఉంటాము.
హ్మ్.
మీరేమో పాపం అప్పుడప్పుడు మధ్యలో శ్రావ్య హస్బెండ్ కదా మీరు, సో మీరేమో ఎక్కడో పాపం తక్కువ కనబడుతూ ఉండేవారు.
హ్మ్. యాహ్! హ్మ్.
I mean serial full length ఉన్నా తక్కువ కనబడతారు.
అవును. చాలా తక్కువ. అవును.
బట్ మీ ఇద్దరికి
అంటే మాకు ఆ సీరియల్‌లో ఏం లేదు. దాని తర్వాతే మా మంచి ఫ్రెండ్‌షిప్ ఏర్పడి ఒక సాంగ్ చేసాము. అక్కడ కొద్దిగా క్లోజ్ అయ్యాము. అక్కడి నుంచి కొద్దిగా రిలేషన్ స్టార్ట్ అయింది.
ఓ సాంగ్ చేశారా మీ ఇద్దరు కలిపి?
హ్మ్.
ఏంటి ప్రైవేట్ సాంగా?
'బుజ్జి బంగారం' అని private album song చేసాం. హ్మ్.
Okay okay. So ఏంటి ఇప్పుడు నెక్స్ట్ లైక్ అంటే నిన్నే పెళ్ళాడతా జీ తెలుగులో ఫస్ట్ కదా, నిన్నే పెళ్ళాడతా తర్వాత, నిన్నే పెళ్ళాడతా తర్వాత ఆల్మోస్ట్ మీరు అభిషేకం కానివ్వండి, ఆడదే ఆధారం కానివ్వండి, అండ్ ఎస్పెషల్లీ అందరికీ అంటే అబ్బాయిలకు కూడా చాలా ఫేవరెట్ సీరియల్ అంటే కార్తీక దీపం.
యాహ్! హ్మ్. కరెక్ట్. హ్మ్.
కార్తీక దీపం కానివ్వండి, అన్ని సక్సెస్ఫుల్ సీరియల్స్ మీరు వర్క్ చేసి ఉన్నారు కదా.
హ్మ్.
సో ఎలా అనిపిస్తూ ఉంటుంది ఈ జర్నీ అనేది మీకు?
ఎలా అనిపిస్తుంది అంటే బాగా అనిపిస్తుంది. ఒక విధంగా చెప్పాలంటే నేను లక్కీ ఫీల్ అవుతాను. కానీ సీరియల్స్ నాకు తెలిసిందే కదా, అన్నీ ఒకటే ఫార్మాట్ ఉంటాయి. కానీ కొత్తదనం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఈ సీరియల్లో నాకు అది దొరికింది, ఉమ్మడి కుటుంబం సీరియల్లో.
అంటే ఎందులో చూసినా కానీ మీకు అనిపించదా అండి ఎప్పుడు పాజిటివ్ రోల్సే చేస్తారు, ఎప్పుడు అలా నవ్వుతూ ఉంటారు?
అందుకే ఫస్ట్ టైం
ఎప్పుడైనా అనిపించదా విలన్ క్యారెక్టర్ కానీ మంచి నెగిటివ్ క్యారెక్టర్ కానీ చెయ్యాలి అని చెప్పేసి?
అదే అనిపించింది. ఈ సీరియల్లో నాకు ఆ ఛాన్స్ దొరికింది. కొద్దిగా నెగిటివ్ షేడే ఉంటుంది ఆ క్యారెక్టర్.
ఆ అమ్మాయి పాపం హీరోయిన్ వైఫే కదా, ఆ వైపే కదా, మీరు ఇలా చూస్తూ ఉంటారు, మిగతా అంతా చాలా కూల్ గా ఉంటారు.
చాలా మిగతా అంతా కూల్గా ఉంటుంది.
యా, సో అది నెగిటివ్ ఏం కాదులేండి, సమ్ ఏదో అట్లీస్ట్ మీకు ఆ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చారని కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
అంటే కొద్దిగా రఫ్ షేడ్ ఉంది. ప్రతి దాంట్లో స్కోప్ ఉంది.
ఇక్కడ పర్సనల్లోకి వెళ్తే మనం మోనిత గారు అంటే శోభ గారిని మేము మోనిత అని పిలుచుకోవడానికి చాలా ఇష్టపడతాము.
అందరూ అదే.
ఆమెకేమో ముక్కు మీద కోపం, మీరేమో స్కూల్నెస్ కి బ్రాండ్ అంబాసిడర్ అన్నట్టు ఉంటారు. మీ ఇద్దరు అసలు ఎప్పుడైనా ఫైటింగ్స్ అవుతుంటాయా?
అవుతుంటే కామన్.
ఎవరు
సో తను షార్ట్ టెంపర్, నేను కూల్ కదా, సో అలా ఆపోజిట్ ఉంటాం కాబట్టి మ్యాచ్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడన్నా నాకు కోపం వచ్చినప్పుడు తను తగ్గుతూ ఉంటుంది. సో అలా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తుంటాం.
ఇద్దరిలో ఎక్కువ ఎవరు ఆర్గ్యూ చేస్తారు?
ఆర్గ్యూ ఏముండదు. తను మాట్లాడినప్పుడు నేను అర్థం చేసుకుంటాను, నేను మాట్లాడినప్పుడు తను అర్థం చేసుకుంటుంది.
అంటే
ఎప్పుడన్నా ఎక్కువ ఆర్గ్యుమెంట్ అయినా కూడా 2 minutes maximum అంతే.
ఓకే, జనరల్గా లేడీస్ ఏంటంటే ఆర్గ్యుమెంట్ అనేసరికి గంటలు గంటలు ప్రొలాంగ్ చేస్తూ ఉంటారు కదా.
అలా ఏం లేదు.
ఓకే, సో ఆర్గ్యుమెంట్ అయిన తర్వాత ఫస్ట్ సారీ ఎవరు చెప్తారు?
అంతే, ఎవరు తప్పు ఉంటే వాళ్ళు సారీ చెప్పేస్తాం.
అవునా? బేసిక్గా అబ్బాయిలే కదా ఎవరు తప్పున్నా సారీ చెప్తారు.
అలా నేను చేయలేను.
<laughs> ఓకే, సో మొత్తానికైతే ఒక క్వాలిటీ బాండింగ్ మీ ఇద్దరిది చాలా.
యా.
సో అండర్స్టాండింగ్ అనేది బిఫోర్ మ్యారేజ్ నుంచే మీరు బిల్డప్ చేసుకుంటూ వస్తున్నారు. త్వరలో మీరు ఒక పెళ్లి కొడుకు అవ్వబోతున్నారు అనమాట. ఇప్పటి వరకు బ్యాచిలర్ లైఫ్ ఎంజాయ్ చేస్తున్నారు, సీరియల్స్ చేస్తున్నారు. ఆవిడెందుకు సడన్ గా కార్తీక దీపం తర్వాత మళ్ళీ బిగ్ బాస్కి వెళ్ళారు, వచ్చి షోస్ చేస్తున్నారు, కానీ why no in serials?
So మీరు అన్నట్టే కార్తీక దీపంలో మంచి ఫేమ్ వచ్చింది తనకి. సో అలాంటి క్యారెక్టర్ మళ్ళీ దొరికితే చేద్దామని చెప్పి, సో ఉన్న నేమ్ పోగొట్టుకోకూడదని చెప్పి చేయట్లేదు అంతే. మళ్ళీ మంచి క్యారెక్టర్ వస్తే చేస్తుంది షూర్గా.
అవునా?
యా.
ఓకే, జనరల్గా చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు, అంటే కార్తీక దీపం 2 స్టార్ట్ అయింది కదా మళ్ళీ, స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ మోనిత ఉంటారేమో అందులో అని చెప్పేసి చాలా మంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ సడన్ గా కట్ చేసి చూస్తే అక్కడ మోనిత గారు కనిపించలేదు. చాలా మంది డిసప్పాయింట్ అయ్యారు. పాపం ఏ మాటకు ఆ మాట, ఆవిడ అందరూ తిట్టుకున్నా కానీ ఆవిడకి ఫ్యాన్స్ చాలా ఎక్కువ.
<laughs>
అంటే అలాంటి క్యారెక్టర్స్ చేయాలన్న ధైర్యం సరిపోవాలి.
అంతే కదా.
అండ్ విలన్ క్యారెక్టర్లో అసలు ఆవిడ అంతమందితో తిట్టించుకుంది అంటే ఆ క్యారెక్టర్ ఎంత పండితే ఎవరికి వాళ్ళు అందులో లేడీ డామినేషన్ ఎక్కువ కదా సీరియల్లో.
అంతే. <chuckles> కంపల్సరీ, సీరియల్ అంటేనే లేడీస్.
సో మీ జెంట్స్ కూడా సీరియల్స్ చూస్తారా అని చెప్పేసి అనుకునే టైంలో ఇప్పుడు మన ఉమ్మడి కుటుంబం కానివ్వండి, కార్తీక దీపం కానివ్వండి, అండ్ మీరు ఇంతకుముందు చేసిన సీరియల్స్ ఆడదే ఆధారం కానివ్వండి, అభిషేకం కానివ్వండి, ఇలాంటివి వైఫ్ ఎప్పుడైనా ఇంట్లో కూర్చోవడం లేకపోతే స్మార్ట్ ఫోన్స్లో ఉన్న మొబైల్స్లో చూస్తూ ఉంటుంటే హస్బెండ్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఏ వాళ్ళ సీరియల్ మిస్ అయిపోయాం ఏమైంది అని చెప్పేసి వీళ్ళని అప్డేట్ అడగడం ఇలాంటివన్నీ చేస్తారు. ఇవన్నీ మీకు తెలుసా?
యా తెలుసు.
కామనే కదా, ఇంట్లో లేడీస్ ఫాలో అయింది జెంట్స్ కూడా ఫాలో అయిపోతుంటారు ఆటోమేటిక్గా.
మీరు చాలా స్మార్ట్ గా చెప్తున్నారు, చాలా నేర్చేసుకుంటున్నారు మీరు.
నేనేం నేర్చుకోలేదండి, ఇంతే నేను సింపుల్.
ఓకే, సో ఉమ్మడి కుటుంబం ఎలా అనిపిస్తుంది? లైక్ అంటే ఈ అట్మాస్ఫియర్, I mean వాతావరణం గురించి చెప్పట్లేదండి, సీరియల్ అట్మాస్ఫియర్.
యా, చాలా బాగుంటుంది. అందరూ మంచి ఫ్యామిలీ లాగా బాగా కలిసిపోయాం.
ఓకే,
మంచి అట్మాస్ఫియర్ ఉంటుంది ఇక్కడ. వర్క్ చేసినంత ఫీలింగ్ కూడా తెలియకుండా వర్క్ అయిపోతుంటుంది. So happy.
Okay, and especially ఈ సెట్ లో మీకు జనరల్ గా ఏంటంటే కాస్టింగ్ చాలా పెద్ద కాస్టింగ్ ఉంది. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇక్కడ నాకు తెలిసిన వాళ్ళే 12 మెంబర్స్ ఉన్నారు. అందరూ కూడా పాత ఆర్టిస్టులే ఉన్నారు ఇక్కడ. అండ్ మీరు కానివ్వండి, లోహిత్ గారు కానివ్వండి, రూపా గారు కానివ్వండి, అందరూ మీరందరూ కలిపి వర్క్ చేస్తూ ఉన్నారు. అందరూ ఎక్స్ట్రాడినరీ మల్టీ టాలెంటెడ్ ఆర్టిస్టులు. సో ఎప్పుడైనా మీకు మీరు ఏదైనా షేర్ చేసుకుంటూ ఉంటారా, లైక్ ఇలా చేయాలి అలా చేయాలి?
వాళ్ళు సీనియర్స్ కదా, వాళ్ళు టిప్స్ ఇస్తుంటారు, నేను దాన్ని తీసుకొని నేను ఇంప్రూవైజ్ చేసుకుంటుంటాను. సో అలా బాగుంటుంది, హెల్దీ అట్మాస్ఫియర్.
మీకు తెలియట్లేదు కానీ మీరు కూడా సీనియరేనండి, ఏదో అలా మెయింటైన్ చేసుకుంటా
అలా కాదు, నాకంటే కొద్దిగా ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా.
యా, అండ్ ఉమ్మడి కుటుంబంలో మీ క్యారెక్టర్ మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
చాలా బాగుంటుంది. ఫస్ట్ నేను చెప్పాను కదా, కొద్దిగా వేరియేషన్ ఉంది, స్కోప్ ఉంది, యాక్టింగ్ స్కోప్. సో నేను బాగా ఇష్టపడి చేస్తున్నాను ఈ క్యారెక్టర్.
ఓకే, అండ్ జీ తెలుగుతో ఆల్మోస్ట్ మీరు ఎన్నో సీరియల్స్ చేస్తున్నారు, లైక్ అంటే నిన్నే పెళ్ళాడతా కానివ్వండి, and ఇప్పుడు కానివ్వండి.
second serial.
సో ఈ సీరియల్ 2 సీరియల్స్ కూడా మంచి సీరియల్స్, నిన్నే పెళ్ళాడతా మంచి హిట్ సీరియల్ అండ్ ఉమ్మడి కుటుంబం కూడా మంచి రేటింగ్ ఉన్న సీరియల్. సో జీ తెలుగులో 2 హిట్ సీరియల్స్ చేయడం, జీ తెలుగుతో మీ అసోసియేషన్ ఎలా ఉంటుంది?
జీ తెలుగు నాకు యాక్చువల్లీ నేను మధ్యలో సీరియల్స్ వద్దని గ్యాప్ తీసుకున్నాను. మళ్ళీ జీ తెలుగు నుంచి నాకు కాల్ వచ్చింది, సో మిస్ చేసుకోకూడదని చెప్పి మళ్ళీ వచ్చేసాను. సో జీ తెలుగు నాకు బాగా ఇష్టం.
సరే, కార్తీక దీపం చేసిన తర్వాత అసలు మధ్యలో కొన్నాళ్ళు మీరు కనిపించలేదు మా ఎవరికి, ఎందుకు, ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు?
చెప్పాను కదా, సేమ్ రొటీన్ అయిపోయింది. నాకు కూడా ఏం చేస్తున్నాను కొత్తగా అనే ఫీలింగ్ లేదు. సో వద్దులే సీరియల్స్ వద్దు ఆపేద్దాం అనే ఫీల్తో గ్యాప్ తీసుకున్నాను. సో మళ్ళీ వన్స్ ఈ కాల్ వచ్చిన తర్వాత ఓకే ట్రై చేద్దాం, మంచి క్యారెక్టర్ అన్నారు కదా అని చెప్పి మళ్ళీ వచ్చాను అంతే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.